ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని హాస్పిటల్ చైర్మన్ నాని, సూపరింటెండెంట్ సౌమ్య తమ సిబ్బందితో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ విధి నిర్వహణే కాకుండా పరిసరాలు పరిశుభ్రం చేసుకునే బాధ్యత తామందరిపైన ఉందని సిబ్బందికి తెలియజేశారు. సిహెచ్సి చైర్మన్ నాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి విషయంలోనూ పార్టీ ఆదేశాలకు కట్టుబడి ఉంటానని, తనకు ఇచ్చిన చైర్మన్ పదవికి న్యాయం చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారు స్వచ్ఛత ఆంధ్రప్రదేశ్ అనే ప్రభుత్వం ఒక కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా సూపరింటెండెంట్ గారు, మా హాస్పిటల్ సిబ్బంది, నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. స్వచ్ఛత ఆంధ్ర అంటే ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఈ కార్యక్రమం ఇవ్వడం చాలా మంచిది. ఎప్పుడు కూడా మన ప్రత్తిపాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు కూడా పరిశుభ్రంగానే ఉంటుంది. ఈ కార్యక్రమం ఇవ్వడం కూడా చాలా మంచిది. ఈరోజు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది అందరూ పాల్గొనడం చాలా మంచి కార్యక్రమం. అలాగే శానిటేషన్ వర్కర్స్ చేయడమే కాకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం కూడా చాలా నీట్గా చేయడం జరిగింది. ఇది మా గ- ప్రభుత్వం నెలకు ఒకసారి చేయమని చెప్పారు. ఈ కార్యక్రమం కూడా ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎప్పుడు కూడా చేస్తామని, ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటుందని కూడా ఈ కార్యక్రమంలో తెలుపుకుంటూ మా సూపరింటెండెంట్ గారు.
Every third Saturday of every month మనకి స్వచ్ఛ స్వచ్ఛత ఆంధ్ర అని మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని ప్రకారం మనం ఎవ్రీ థర్డ్ సాటర్డే మన పరిశుభ్రాలు నీట్గా ఉంచుకోవటం, ఆ, దానివల్ల మనం డిసీజెస్ని అరికట్టే ఆ, విధంగా వేరే వాళ్ళకి మెసేజ్ పంపించడానికి ఈ కార్యక్రమం పెట్టడం గవర్నమెంట్ చాలా మంచి ప్రోగ్రాము. మరి క్లెన్లీనెస్ is next godliness అంటారు. అలాగే if health is lost, everything is lost. మరి మన ఎక్కడైనా సరే అనారోగ్యం వచ్చింది అంటే మన స్- పరిశుభ్రాల నుంచే వస్తుంది. పరిశుభ్రత మెయింటైన్ చేస్తే చాలా వరకు హైజీన్, శానిటేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. అవి ఒక పిల్లర్ లాంటి మన ఆ, ప్రపంచానికి. సో శానిటేషన్, క్లీన్లీనెస్ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయాలి. ఆ విధంగా ఓపెన్ గా డిఫికేషన్ చేయటం, లేకపోతే గార్బేజ్ మనకి ఎక్కడైనా కనిపించింది అనుకోండి, ఆ చెత్త అంతా తీసి డస్ట్బిన్స్ లో వేయటం, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకపోవటం, క్లీన్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవటం, అలాగే డ్రింకింగ్ వాటర్ ఉండేటువంటి పాండ్స్ కానీ, రివర్స్ కానీ, చెరువులు, వాటిలో కూడా యానిమల్స్ ని వీటిని కడగటం కానీ, లేకపోతే తుక్కు పడేయటం కానీ, ఇవన్నీ కూడా మనం పర్సనల్ హైజీన్ అన్నమాట. పర్సనల్ హైజీన్ తో పాటు మనం పబ్లిక్ హైజీన్, ఈ రెండిట్ల మీద మనకి బాధ్యత ఉండాలి. ఎప్పుడైతే మనకి బాధ్యత ఉందో మనం పరిశుభ్రాలన్నీ కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా మన స్వచ్ఛత ఆంధ్ర అంటే మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ గా చెయ్యాలి అని అంటే ఇది ఒక్కళ్ళ వల్ల సాధ్యం కాదు. ప్రతి ఒక్కళ్ళు ఈ నిర్ణయాన్ని తీసుకుని రెస్పాన్సిబుల్ సిటిజన్స్ గా ఉండి మనం ఈ స్వచ్ఛత భారత్ని స్వచ్ఛత ఆంధ్ర ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని, అలాగే హాస్పిటల్స్లో కూడా పెట్టారు. మరి ఈ రోజు మేము పేషెంట్స్ని చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు శానిటేషన్ వర్కర్స్ని మనం సన్మానించాలి. ఎందుకు అంటే మరి వాళ్ళు మనం చేసేటువంటి చె- చెత్త ఆ, పడేయటం కానీ, లేకపోతే లిట్టర్ ఎక్కడో అక్కడ డ్రైనేజీలు ఓపెన్గా ఉండటం కానీ, క్లాగ్ అయిపోయిన డ్రైనేజీలు క్లోజ్ చేయటం కానీ, ఇవన్నీ కూడా చేయటం అంటే వాళ్ళు చాలా ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు. సో వాళ్ళు పడే కష్టం మనకు తెలియాలి అని అంటే మనం క్లీన్గా ఉండాలి. కాబట్టి ఈవేళ మేమందరం కూడా మరి మా హాస్పిటల్ ప్రిమిసెస్ అంతా కూడా క్లీన్గా ఉంచటం, ఆ చీపుర్లు పట్టుకొని తుడవటం, చెత్త అంతా ఎత్తటం, అలాగే గార్డెనింగ్ చేసాము. అలాగే డ్రైనేజెస్ కూడా ఇప్పుడు మన శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా డ్రైనేజెస్ క్లాగ్ అయినాయి అన్ని తీశారు, వాటర్ ట్యాంక్స్ క్లీన్ చేశారు. ఆ, మరి ఇలాంటి new start, new year new start, ఈ ఇది ఈ సంవత్సరం అంతా కూడా every month third Saturday carry on అవ్వాలని, మరి మీ అందరూ కూడా ఇలా రెస్పాన్సిబుల్గా ప్రతి ఒక్కరు మీకున్న ప్రదేశంలో పరిశుభ్రత మెయింటైన్ చేయాలని కోరుకుంటూ thank you.